అనపర్తి నియోజకవర్గంలోని దుప్పలపూడిలో దళిత మహిళపై అధికార కూటమికి చెందిన నేతలు ఇనుప రాడ్లతో దాడి చేసిన దారుణ సంఘటన తీవ్ర దుమారం రేపుతుంది. దుప్పలపూడిలో దళిత మహిళ యువకులపై అధికార తెలుగుదేశం పార్టీ నాయకుడు తన అనుచరులతో కలిసి దాడి చేశారని బాధితులు బుంగ వీరబాబు, కొమ్ము బుజ్జి ఆరోపిస్తున్నారు. గతంలో జరిగిన ఓ రోడ్డు ప్రమాదం వ్యవహారంలో సెటిల్మెంట్ పేరుతో బాధితుల్ని డబ్బు కోసం బెదిరించడం జరిగిందని, అడిగినంత ఇవ్వలేదని వెంకటరెడ్డి అతని అనుచరులు బుజ్జి వీరబాబుల్ని చేతులతో భౌతికంగా దాడి చేశారని దీనిపై పోలీసులు ఫిర్యాదు చేయడానికి పోలీస్ స్టేషన్కు బయలుదేరగా వెంకటరెడ్డి అతని అనుచరులు దారి కాచి ఇనుప రాడ్లతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారని బాధితులు వాపోయారు.
మాట్లాడుతున్నాం.
చెప్పరా
ఎవరు లేరు?
చెప్తే ఎంవీ గారు కట్టమన్నారంట.
ఆయనకి కూడా మాట చెప్పండి
ఎక్కడున్నాడు?
ఎమ్మెల్యే గారు గ్రూప్ ఫోటో గారు తెస్తామని ఫోన్ లాగేసుకున్నారు.
ఎమ్మెల్యే గారు.
అయినా మీ దగ్గరే ఫోన్ లాగేసుకున్నాడు ఆయన ఏదో
ఫోన్ లాగేసుకుంటే
ఆ, ఆ. అది కాదు
కట్ చేసి మళ్ళీ ఎలాగా ఆరు నిమిషాలు ఆరు నిమిషాలున్నర చాలా
సరే, లేకపోతే దెబ్బలు రికార్డ్ చేయాలి కదా. ఆ, దెబ్బలు రికార్డ్ తర్వాత మాట్లాడవుతాయి మళ్ళీ.
ఇప్పుడే లోపల ఇది అంటున్నాం సార్, రాడ్ తీసేసి
ఫోటో ఫోటోలు తీసేస్తున్నారు. ఏంటమ్మా? ఆ, ఆ,
గారు కొట్టుబడ్డారు సార్, కొట్టుబడి చచ్చిపోయారు సార్. చెప్పారు సార్. ఇది స్టేషన్ దగ్గర తీసుకొచ్చారు సార్.
ఆ.
తీసుకొస్తే ఆయన పేరేంటి సార్, ఎంవీ గారు ఫోన్ చేసి నేను పంచమాటి రా, రెండు లక్షలు ఇవ్వాలి, చచ్చిపోయిన మనిషికి నువ్వు ఇవ్వకపోతే బాగోదు, మీ దుప్పలపూడిలో బతకం, నిన్ను లేపేస్తాము అలాగే ఇలాగ అనేవారంట సార్.
ఎంవీ గారు
ఇదేంటి లేపేయడం కరెక్ట్ ఏంటి, చేసి పెట్టాం కదా, చచ్చిపోయిన పని చేసి వెళ్ళిపోద్ది, ఏదైనా తప్పు ఒప్పు ఉంటే పోలీసు వాళ్ళే మాట్లాడతారు కదా అంటే, అబ్బాయి అలా కాదు మీరు రండి మాట్లాడతారు కానీ మా ఆయన గారికి మా ఆయన గారికి కూడా ఒత్తిడి చేసేవారంట అండి గుర్తులందరూ. నువ్వు రావాలి సత్యబాబు, నువ్వు రావాలి సత్యబాబు, వచ్చి మాట్లాడాలి, సెటిల్మెంట్ చేయాలంటే నేను ఐదున్నరకు వచ్చాను సార్. వచ్చి అడిగాను సార్, ఆయన పేరు ఏం పేరు ఎంపీ గారిని అడిగాను సార్.
ఎంవీ గారు
అంటే ఆయన తీసుకురండి ముందు అన్నారండి మా బావగారు. మేము వెళ్ళి తీసుకొచ్చాము సార్. తీసుకొస్తే మా బావ మా ఆయన గారు ముందు వెళ్ళారు సార్. నేను వెళ్తున్నానని వెనక్కనే ఉన్నాను. నేను లంజలతో మాట్లాడను, మీతో మాట్లాడతాను.
ఎవరంట మాట
ఎంవీ గారు.
ఎంపీ గారు
బూతులు తిట్టారు.
లంజలతో నేను మాట్లాడను, మీతో మాట్లాడతాను అంటే మా ఆయన గారు అన్నారు, పోన్లీ గొడవ తీరిపోతుందని అయిందని బుజ్జి మీరు దూరంగా ఉండండి, మేము మాట్లాడతామని మా బావ నాకు అన్నారు. మాట్లాడుతుంటే రెండు లక్షలు ఇస్తే వీరబాబు ఉంటాడు, రెండు లక్షలు లేకపోతే వీరబాబు అయిపోతాడు ఇరవై నాలుగు గంటల్లో అన్నారు సార్. మేము ఒక యాభై వేలు ఇచ్చుకోగలిగాం సారు, అంతకన్నా మేము ఇచ్చుకోలేము, అదైనా మేము ఇస్తాం సార్, మా బావ దగ్గర ఏమీ రూపాయలు లేదు సారు అంటే యాభై వేలకి అయితే అయిపోద్దా, యాభై వేలకి అవ్వదు, రెండు లక్షల రూపాయలు ఇస్తేనే వీరబాబు ఉంటాడు, లేదంటే అయిపోతాడు. అయిపోతుంది అయితే మేము పోలీస్ స్టేషన్లో చేయించుకుంటాం సార్, కేసు పెట్టుకుంటాం, మాకు ప్రాణహాని ఉంది సార్, మాకు భయంగా ఉంది, మీరు చంపేస్తారని మేము పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాం సార్. ఆరున్నరకు వచ్చాం సార్ పోలీస్ స్టేషన్కి. ఆరున్నరకు వస్తే తొమ్మిదిన్నర దాకా కూర్చోబెట్టారు సార్ పోలీసు వాళ్ళు. తొమ్మిదిన్నరకి వెళ్తుంటే కంప్లైంట్ ఇచ్చేసిన తర్వాత ఎస్ఐ గారు అన్నారు, సార్ పొద్దున్న వచ్చి మేము ఎంక్వైరీ చేస్తామమ్మా, మీరు వెళ్ళిపోండి అన్నారు. కరెంట్ ఆఫీస్ ఇలా మలుపు తిరుగుతున్నాం సార్. ఇక్కడ దుప్పలపూడిలో కరెంట్ ఆఫీస్ ఇలా మలుపు తిరుగుతుంటే ఈ ఆపోజిట్లో చిన్న సందులా ఉంది సార్. ఆ సందు నిండా ఉన్నారు సార్ పదిహేను మంది ఇరవై మంది కుర్రోళ్ళు, మాస్కులు కట్టేసుకుని పెద్ద పెద్ద రాడ్లు ఎట్టుకుని. అని చూడగానే మేము బాబోయ్ అనేసాం సార్. పడగొట్టేశారు సార్. మా అక్క మా బావ పరిగెట్టేస్తుంటే మా అక్క కూడా మా బావ కూడా ఒక ఐదుగురు వెళ్ళారు సార్. నన్ను ఒక ఏడుగురు ముందు ఫుట్బాల్ ఆడేశారు సార్ శుభ్రంగా రాడ్లు.
ఇదే అయ్యో
ఎన్ని దెబ్బలు సార్, ఎన్ని దెబ్బలు.
మీకండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలోనే దౌర్జన్యాలు జరుగుతున్నాయి అంటే అంతకు మించి అనపర్తి నియోజకవర్గంలో దాడులు, దౌర్జన్యాలు, హింసలు అన్నీ కూడా ఎక్కువగా జరుగుతున్న నియోజకవర్గం అనపర్తి నియోజకవర్గం. మరి ఎలక్షన్లో గెలిచిన వెంటనే వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్ళి ఎమ్మెల్యే అనుచరులు వాళ్ళ స్థానాల్లోకి తీసుకుని వెళ్ళి మరి ఎవరైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఉన్నారో సానుభూతి పరులు వాళ్ళని హింసించడం, వేధించడం, భయపెట్టడం, ఖాళీ కాగితాల మీద సంతకాలు పెట్టించుకుంటాం, ఇటువంటి దౌర్జన్యాలన్నీ కూడా చేయడం జరిగింది. రోజు రోజుకి కూడా ఈ హింస మితిమీరి మరి మొన్న ఒక విలేకరిని అయితే కిడ్నాప్ చేయించి ఎమ్మెల్యే తన దగ్గరికి తీసుకుని వెళ్ళి ఏ రకంగా బాధించారా అన్నది మనం అందరం చూసాం. నిన్న కాక మొన్న అనపర్తి ఒక పెట్రోల్ బంకులో దళితుల మీద దాడి చేసి, అందులో పనిచేసే దళితుల మీద దాడి చేసి వాళ్ళని ఏ రకంగా హింసించారా అన్నది చూసాం. మళ్ళీ నిన్న రాత్రి దుప్పలపూడి గ్రామంలో మరి దళితులపైన మళ్ళీ దాడి చేసి వాళ్ళని ఏ రకంగా తిట్టారంటే మనం మాటల్లో కూడా చెప్పలేం. సభ్యత సంస్కారం ఉన్న వాళ్ళు ఎవరు కూడా వాటిని వాళ్ళన్న తిట్టుల్ని మాటల్లో మళ్ళీ మనం చెప్పలేం. ఆ రకంగా వాళ్ళందరినీ కూడా తిట్టి వేధించి మరి దాడి చేసి అందులో వాళ్ళని ఏ రకంగా గాయపరిచారు అన్నది ఇప్పుడు చూస్తే ఆ ఫోటోలో ఇవి చూసినా వాళ్ళ ఫోటోలు చూస్తే అంటే శారీ ఈ కవర్ అయిన చోట పాపం వాళ్ళ ఫోటోలు తీసి పెట్టుకున్నారు. ఆ ఫోటోలు చూస్తేనే చాలా బాధగా ఉంది. అంటే శారీ ఉండగానే ఆ రకంగా తట్లు ఆ రకంగా వచ్చినాయి అంటే మరి ఆ శారీ అయ్యి లేని చోట కానీ దెబ్బలు తగిలి ఉంటే మొత్తం చర్మమే ఊడిపోయింది. ఆ రకంగా దాడి చేశారు. ఒక ఆయనకైతే కుట్లు బండి.
మరి అంతేకాకుండా వాళ్ళు చెప్తా ఉన్నారు, దుప్పలపూడి గ్రామంలో ఎన్వి అనే వ్యక్తి అతని అనుచరులు దాడికి చేశారు, దాడికి పాల్పడ్డారని. ఇప్పుడు వాళ్ళు కూడా ఇంకో మాట కూడా చెప్తున్నారు, వీళ్ళు ఎవరైతే దాడి చేశారో దాడి చేసిన వాళ్ళని ఎమ్మెల్యే తన అధీనంలో వాళ్ళకి రక్షణ కల్పిస్తున్నారు. అంటే దళితుల పట్ల మీకున్న ప్రేమ ఇదేనా అని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డిని ఈ సందర్భంగా అడుగుతున్నాను. కబుర్లు కాదు, సొల్లు కబుర్లు కాదు, ఆచరణలో చూపించండి. సొల్లు కబుర్లు చెప్పడం కాదు, అందుగురించి సొల్లు రామకృష్ణారెడ్డి అని చెప్తా ఉన్నాం. ఇప్పుడు కూడా దీనిపైన కూడా ఏదో సొల్లు కబుర్లు చెప్తారు. వాళ్ళని ఎందుకు దాయవలసి వచ్చింది అంటే ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో ఆ ముద్దాయిల్ని మీరు రక్షిస్తారా? అంటే ఒక ఎమ్మెల్యేగా ఉండి ఎవరైతే గాయపడ్డారో, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని పరామర్శించడం పోయి ఎవరైతే దాడి చేశారో, ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో ఆ ముద్దాయిలను రక్షిస్తారా? అంటే మిమ్మల్ని ఎన్నుకున్నది ఇందుకేనా? అంటే దళితులే కాదు, ఎవరిపైనైనా సరే దాడి చేసి వాళ్ళకి మీరు రక్షణ అంటే మీరు ఇక్కడ రౌడీజాన్ని ప్రోత్సహిస్తున్నారు దాని అర్థం. అంటే ఇదైనా రౌడీ రాజ్యమా? ఇది ప్రజాస్వామ్యం, గుర్తించుకో. ఎప్పుడైతే ఇటువంటి కార్యక్రమాలు చేపడుతూ అనపర్తి నియోజకవర్గంలో లేని సంస్కృతిని ప్రవేశపెట్టావో రానున్న రోజుల్లో దీనికి పదింతలు నువ్వు బాధపడే రోజు వస్తుంది. ఇప్పుడైనా సరే వచ్చి బాధితుల్ని పరామర్శించు. బాధితులను పరామర్శించి ఎవరినైతే నీ దగ్గర దాసావో, ఎవరికైతే ఆశ్రయం ఇచ్చావో వాళ్ళని పోలీసులకు అప్పచెప్పు. అంతేగాని వాళ్ళని నీ దగ్గర దాచుకుని కనీసం వీళ్ళు ఎవరైతే గాయపడ్డారో దళితులు వాళ్ళని పరామర్శించకుండా ఏమిటి నువ్వు చేస్తున్న రాజకీయం? అంటే ప్రజాస్వామ్యం ఎక్కడ పోతుంది? అంటే కేవలం రౌడీ రాజ్యం. అనపర్తిలో అంటే రౌడీ రాజ్యమే. అనపర్తి అంటే అనపర్తి ఎమ్మెల్యే అంటే ఒక రౌడీ ఎమ్మెల్యే. ఇదా పద్ధతి? ఏదైనా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రానున్న రోజుల్లో తగిన విధంగా బుద్ధి చెప్తారు. నువ్వు నీ కుమారుడు ఏ రకంగా మరి రెచ్చిపోయి మరి హింసలకు పాల్పడ్డారో ప్రజలందరికీ కూడా తెలుసు. ఇప్పుడు కూడా మళ్ళీ రకరకాలుగా వాళ్ళందరికీ కూడా కబుర్లు చెప్పడం, కబుర్లు పంపించడం, వార్నింగ్లు ఇప్పించడం, ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పట్ల యాక్టివ్గా ఉన్నా, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నా వాళ్ళని కూడా వేధించడం జరుగుతుంది. ఎంతకాలం వేధిస్తారు? ఏం చేస్తారు? వేధింపులు చేసి ఏం చేస్తారు? ఎంతమంది నోరుని మీరు అణచివేస్తారు? ఇప్పటికైనా మీ ప్రవర్తన మార్చుకోండి.